నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. ఇంకా నేను కొత్తగా పరిచయం చేయక్కర్లేదు, మీ అందరికీ తెలుసున్నదే. అయితే పద్మావతి కలెక్షన్స్ నుంచి చూపించేవన్నీ కూడా దసరా స్పెషల్గానండి. అంటే మీరు అనుకునే బడ్జెట్లోనే భలే ఉన్నాయి చీరలన్నీ కూడా, చాలా చాలా బాగున్నాయి. ఇంకా తినబోతూ రుచి ఎందుకు, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే బెటర్ కదా.
ఇది
ఫస్ట్ శారీలోకి వెళ్ళిపోదామండి.
ఫస్ట్ వచ్చేసి ఇది Chanderi jute.
నువ్వు అట్రా.
Chanderi jute madam. Khadi పట్టులాగా ఉంటుంది. కాకపోతే ఇందులో కొంచెం లైట్ చందేరి మిక్స్ ఉంటుంది.
వైట్ చందేరి నా దగ్గర కూడా ఉంది, ఎక్కడ కొన్నానన్నది మర్చిపోయాను కానీ ఇలా చాలా బాగుందండి. ఎంత కంఫర్ట్గా కట్టానో హాయిగా.
చాలా సూపర్, చాలా బాగుంది.
అందుకే ఎందుకంటే చీర బాగుంది కాబట్టి అది గుర్తు చేయాల్సి వచ్చింది మీకు. ఇలాగే వర్క్ వచ్చి ఎన్నిసార్లు కట్టానంటే చిన్న అంటే షూటింగ్ల గురించి కాదు కానీ వేరే వేరే సమయాల్లో మళ్ళీ వాష్ చేసేసాను. చాలా బాగుంది శారీ.
బాగుంది.
ఇది
మొత్తం ఇది not work వస్తుంది. వచ్చేసి పళ్ళు బార్డర్ టూ సైడ్స్, కిందనేమో లైన్స్ వచ్చేసి బార్డర్ వస్తుంది.
శారీ అంతా కూడా పళ్ళులో ఎక్కువ వర్క్ వచ్చినట్టుంది కదా. అచ్చా,
పై సైడ్ ఇది వస్తుంది.
ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
ఇది బ్లౌజెస్.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 2950,
2900 ఆఫ్టర్ డిస్కౌంట్ 2950కి వస్తుందండి.
3000.
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బాగుందండి, నేను కూడా వాడాను, చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇది కాకపోతే క్రీమ్ ఈ బేస్ అనేది కామను. మీకు కలర్స్
దాని మీద కలర్స్ వస్తాయి. కలర్స్ బాగున్నాయి,
4 కలర్స్.
చాలా బాగున్నాయి. 4 కలర్స్ 2950 అంటే చాలా బాగున్నాయండి.
ఇది వచ్చేసి క్రేప్. ఇది ఒక డిఫరెంట్ మెటీరియల్
కదా. క్రేప్కి మనకి బాందిని కూడా చేశారు.
బాగుంది. వచ్చేసి మీకు ఒకవేళ పాలిషింగ్ చేయించకుండా కూడా నెరువు అయితే బాగానే ఉంది. కాకపోతే సరిపోని వాళ్ళు పాలిషింగ్ చేయించుకోవాలి.
అవును,
ఇలా కూడా కట్టుకోవచ్చు. ఇది మొత్తం వీవింగ్, మీకు ఎక్కడ గుచ్చుకోవడం అలాంటిది ఏమి ఉండదు.
ఇది కూడా చాలా చాలా బాగుంది.
వీవింగ్
ఇది మనకి పళ్ళు వస్తుంది, టెంపుల్ బార్డర్ స్టైల్లో పళ్ళు వచ్చింది.
పళ్ళు
కానీ ఒక్కసారి పాలిషింగ్ కానీ లేదంటే ఐరన్ కానీ చేసేస్తే మీకు చాలా చక్కగా ఉంటుంది.
నెరువు అయితే బాగానే ఉంది మేడం.
ఇది ఏంటంటే కొంచెం ఒకసారి మనం పాలిషింగ్ చేయించుకుంటే ఇంకా అందంగా వస్తుందండి శారీ.
కొంతమంది అయితే ఇలా పాలిషింగ్ చేయించుకోవచ్చు. ఇలా వస్తుంది
చాలా బాగుంది. దీని వెరైటీ ఏంటంటే బార్డర్ కదా, బార్డర్ చాలా బాగుంది.
బార్డర్. బార్డర్ చాలా బాగా వస్తుంది.
ఇది పళ్ళు
పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్
ప్లెయినే ఉండాలండి, ఎందుకంటే ఇంత వీవింగ్ ఇచ్చినప్పుడు ప్లెయిన్ బాగుంటుంది.
కదా.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 3300కి వస్తుంది మీకు.
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 3300కి వస్తుంది.
3300.
ఇందులో కలర్స్
ఇందులో కలర్స్
బాగుంది, నాకు కూడా నచ్చిందండి. ఎందుకంటే మీకు ఫ్యాబ్రిక్ ఇది చందేరీలా ఉంది, చక్కగా మెత్తగా ఉంది కదా.
లైట్కి డార్క్, ఇది ఏదైనా లైట్కి డార్క్ వస్తుంది.
డార్క్ బార్డర్
ఇది బ్లూకి డార్క్ బ్లూ.
ఇది కూడా బాగుంది కలర్.
చాలా బాగున్నాయండి చందేరి శారీస్.
ఇది కలర్స్ కూడా చాలా బాగుంది.
ఇవి ఒక్కసారి పాలిషింగ్ చేయిస్తే మీకు ఇంకా లుక్ మారిపోతుంది, చాలా బాగుంటుంది.
చందేరి కాదు, క్రేపు. క్రేప్ అండి, చందేరి అంటే క్రేప్.
చందేరి క్రేప్ అంతే, క్రేప్ చందేరి అని కూడా అనొచ్చు, మీ ఇష్టం.
క్రేప్.
కానీ ఫ్యాబ్రిక్ అయితే ఫైనల్గా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ చూస్తుంటేనే చాలా బాగుంది.
ఇది వచ్చేసి మంగళగిరి పట్టు. మంగళగిరి పట్టు ప్యూర్,
అచ్చా, ప్యూర్ మంగళగిరి పట్టు అండి. ఎంత బాగుందో శారీ కదా. హ్యాండ్లూమ్ వస్తుంది మనకి, ఊసీ లైన్స్ వచ్చి మళ్ళీ మీకు చక్కగా సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ వచ్చాయి.
చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. సిల్వర్,
బార్డర్లో రెండు ఇచ్చారు కదా.
Silver and gold.
మళ్ళీ రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఒక చీర పక్కన పెట్టాలి, బాగుంది చీర కదా, చాలా బాగుంది.
బాగుందండి, చాలా బాగుంది. ఫస్ట్
మంచి ట్రెడిషనల్ శారీ అండి. ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది 6650ది, ఇప్పుడు మీకు 6000కి వస్తుంది.
అచ్చా, ఇది 6000కి మనకు వస్తుంది.
ఇందులో కలర్స్
మీకు నచ్చిన కలర్ ఏమైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఎల్లో ఇచ్చినట్టు.
ఎల్లో,
ఇది ఎల్లోకి మంచి స్నఫ్ కలరు. దీని గురించి వెతుకుతున్నాను కానీ ఎల్లోలు ఎక్కువ ఉన్నాయి, కానీ చాలా చాలా బాగుంది. ఇది ఒక కలర్ కూడా చాలా బాగుంది.
యాష్,
ఇది ఏంటంటే మనకి ఎల్లో హైలైట్ అవుతుంది అనమాట కదా.
ఎల్లో హైలైట్ అవుతుంది. ఎల్లో
కలర్ బాగుంది, మంచిగా ఉంది.
మెంతి ఎల్లో లాగా ఉంది. ఎల్లో కూడా మరి ఇట్లా కొట్టొచ్చినట్టు బాగుంటుంది.
బాగుంటాయి. మనం ఏదైనా చిన్న చిన్న పుణ్యక్షేత్రాలకు అది వెళ్ళినప్పుడు పూజలప్పుడు కట్టుకున్నా కూడా బాగుంటాయి.
రిచ్ లుక్ ఉంటుంది.
రిచ్ లుక్ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ అంటే మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇంక రెడ్ అయితే చాలా బాగుందిలేండి. 5 కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి ఇది డిజైనర్ శారీ. శారీ మొత్తం ఒక different type of tissue madam. ఇక్కడ ప్లెయిన్ చూస్తే అర్థమవుతుంది, ఆర్గంజాలాగా కూడా లేదు.
అలానే పూర్తి ఆర్గంజాలా కూడా లేదు కదా, చాలా బాగుంది.
ఇందులో సెల్ఫ్ కొంచెం షైనింగ్ లాగా వస్తుంది సార్. దానికి మొత్తం చికెన్ కారీ వర్క్,
కొంచెం టిష్యూ చాలా బాగుంది. దాని మీద చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు. మరి బార్డర్లో మళ్ళీ multi కలర్గా చాలా చక్కగా కలర్ పింక్ కలర్ని హైలైట్ చేసుకొచ్చారు.
embroidery border, కట్ వర్క్ ఇచ్చాడు మనకు.
ఈ బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది, అంటే చిన్న బుటీతోటి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చాడు.
చాలా బాగుంది. ఎంతవరకు ఉంది మేడం ఇది శారీ?
ఇది వచ్చేసి మీకు 3800ది మీకు ఇప్పుడు 3300కి వస్తుంది.
అచ్చా, 3300 అండి.
ఇది కుర్చీలలో ఇలా వస్తుంది.
బాగుంది. పిల్లలకి దసరా స్పెషల్గా ఈ చీర బాగుంటుంది. ఇందులో కలర్స్కి
చాలా ఇందులో కలర్స్ ఇవ్వమ్మ.
అట్లా మంచి కలర్స్ ఉన్నాయి. లైట్ కలర్స్ చాలా బాగున్నాయి.
5 కలర్స్ ఇది.
మొత్తం 5 కలర్స్.
నెక్స్ట్ సేమ్ మెటీరియలే, డిజైన్ వేరు.
ఇది కూడా సేమ్ కదా.
మెటీరియల్ సేమ్ కాకపోతే డిజైన్ వేరు.
చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగుందండి. ఈ గ్రీన్కి ఆ పింక్ చక్కగా ఎంబ్రాయిడరీ చేశారేమో, ధర కూడా తక్కువ, చీర కూడా చాలా బాగుంది.
చక్కగా వస్తుంది
ఇందులో కలర్స్
కలర్స్. బ్లౌజ్ చూపి ఒకసారి. ఇది కూడా బూట్
ఇది దీనికి కూడా చిన్న బుట్టి బ్లౌజ్, శారీ అంతా అలా వస్తుంది.
అలా. ఇది కూడా సేమ్ ప్రైస్.
మీకు ఇందులో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారికి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
3 కలర్స్.
3 కలర్స్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అసలు ఈసారి పండగ కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది.
చాలా.
ఏదో ఒక కలర్ బాగుంది, ఒక కలర్ బాగాలేదు అలా లేదు, అసలు అన్ని చీరలు బాగున్నాయి.
ఇది వచ్చేసి మష్రూ క్రేప్, మష్రూలో సిల్వర్ వీవింగ్.
మష్రూలో మొత్తం మనకి సిల్వర్ వీవింగ్ స్టైల్లో వచ్చింది కదా
ఇప్పుడు మష్రూలో కూడా మెటీరియల్ చాలా మారింది. ఒకప్పుడు కొంచెం వెయిట్ వచ్చేది, కానీ ఇప్పుడు చూడండి ఎంత లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్.
కదా, లైట్ వెయిట్లో భలే ఉంది. ఇది మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, కాదు టిష్యూ, చిన్న సిల్వర్ టిష్యూ తోటి డిజైనర్ బ్లౌజ్లో వచ్చింది.
కాదు, ఇది వచ్చి
కలర్ బాగుంది ముందు, ముఖ్యంగా Celebrity colour.
చాలా బాగుంది కలర్.
ఇది హ్యాండ్స్కి వస్తుందండి. ఎంత ఉందండి ఇది శారీ?
ఇది వచ్చేసి మీకు 5500కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
ఆఫ్టర్ డిస్కౌంట్ 5500.
6200ది 500.
ఇందులో కలర్స్ పెట్టమ్మా, బాగున్నాయి శారీస్.
కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది
డిఫరెంట్ వెరైటీ, కొత్త వెరైటీ.
బాగుంది కదా, చాలా బాగుంది. రెడ్ చాలా బాగుంది శారీ అసలు. ఏమంటే ఎలా ఉందంటారు రెడ్?
సూపర్.
చాలా బాగుంది. అంటే పూర్తి రెడ్ కూడా కాదు, మెరూన్
4 కలర్స్.
పండు
మెరూన్ మిక్స్
రెడ్ అంటారు చూసారా,
పండు రెడ్, మెరూను
లాగా ఉంది, మెరూన్ మిక్స్
అలా ఉంది.
పండు రెడ్ మిర్చి కలిపేకాడి బాగుంది.
కుంకుమ కలర్ లాగా ఉంది.
బాగుంది. మొత్తం 4 కలర్స్.
4 కలర్స్. ఇది వచ్చేసి క్రష్ టిష్యూలో డిజైనర్
క్రష్ టిష్యూలు కూడా మళ్ళీ మీకు ఎంబ్రాయిడరీ చేశారు కదా, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా చాలా బాగుంది.
ఎంబ్రాయిడరీ చేస్తారు. చాలా స్మూత్ ఉంది చూడండి.
అసలు యంగ్ జనరేషన్ పిల్లలు అలా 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 బుక్ చేసేసుకోవచ్చు, అంత బాగున్నాయి చీరలు.
సరే,
ఎప్పుడు కొంచెం పెద్దగా చూపిస్తూ ఉంటాం కదా, అలా లేకుండా ఎక్కువ అందరికీ యూజ్ అయ్యేలా ఉన్నాయి చీరలు. ముఖ్యంగా 45 లోపు వాళ్ళకైతే చాలా బాగుంటాయండి.
బ్లౌజ్ ఇది ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఎంతవరకు ఉందండి ఇది ధర?
ఇది వచ్చేసి మీకు 3500కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే, ఇందులో కలర్స్కి వెళ్ళిపోండి. ఇవి 3500కి వస్తాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇంకా బ్లాక్ సూపర్
బ్లాక్ చాలా బాగుంది. అసలు కొనకూడదు ఎక్కువ అనుకుంటున్నాను, తీరా చూస్తే ఈ మధ్య మళ్ళీ బ్లాక్ బాగా వస్తున్నాయండి కదా.
బ్లాక్.
ఆ మధ్యన తగ్గిపోయి అసలు బ్లాక్ లేదు, ఇప్పుడు ఖచ్చితంగా చార్ట్లో బ్లాక్ ఉంటుంది.
అవును, ఒకప్పుడు అసలు బ్లాక్ చీర మళ్ళీ వెతుక్కోవాలి, బ్లాక్ వస్తుంది.
ఇప్పుడు
అవును, ఫాస్ట్
మొత్తం 5-6 కలర్స్.
5 6 కలర్స్.
చాలా బాగుందండి ఇది, ఎందుకంటే సిల్వర్ అండ్ గోల్డ్ మీకు అలా వేవ్స్లా ఇచ్చారు, బార్డర్ డిఫరెంట్గా ఇచ్చారు.
అవును, డిఫరెంట్ బార్డర్, చాలా రిచ్ లుక్ ఉంది.
ప్యూర్ మనకి లైట్ వెయిట్ బెనారస్ పట్టు చీర 15,000 రూపాయలు ఉంటుంది చూడండి, సేమ్ అలాగే ఉంది.
బనారస్ పట్టులాగా సేమ్ అదే Pure tussar crepe madam.
Blouse plain వస్తుంది.
Blouse plain.
బాగుంది, చాలా బాగుంది. ఎంత ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 4500కి వస్తుంది.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 4500.
4000.
ఇందులో కలర్స్ ఇయ్యమ్మా,
ఇందులో కలర్స్
కలర్స్ బాగున్నాయి. మంచి వైన్ కలర్, 5 రంగులు కూడా చాలా బాగున్నాయండి. కొంచెం ప్యూర్ పట్టు చీర స్టైల్, మనకి బెనారస్ లైట్ వెయిట్ మీరు రా మ్యాంగో అంటుంటారు కదా, అటువంటి స్టైల్ పట్టు.
పట్టులానే ఉన్నాయి.
సేమ్ ఈ డిజైన్ మీరు బెనారస్ కోరాలో వస్తుంది కదా, సేమ్ కోరాలో వచ్చిందే మీకు ఇందులో ఇచ్చారు.
అవును
ఇందాకంటే అదే ఎక్కడ ఎక్కడ అనుకుంటున్నా, కోరాలో ఇచ్చారు ఇది.
అవును,
నెక్స్ట్ శారీ
ఇది కూడా దేశీ తస్సర్ అంటున్నారు కదా, ఇప్పుడు తస్సర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది.
అదే మనకి టస్సర్ జార్జెట్లో మరొక వెరైటీ అండి. చాలా బాగుంది.
ఇది దీని స్పెషల్ ఏంటంటే
ఈ మధ్యకాలంలో నాకు బాగా నచ్చింది చీర, చాలా ఇష్టం. ఎందుకంటే మీరు రఫ్ అండ్ టఫ్గా కట్టినా బాగుంటున్నాయి, కాస్ట్లీ లుక్ ఇస్తున్నాయి ఫస్ట్.
కాస్ట్లీ లుక్. ఇది ఇంకా వెరైటీ అండి. బూటీ వచ్చేసి మీకు పళ్ళుకు మీనాకరి, బ్లౌజ్ స్పెషల్. దీని బ్లౌజ్
ఓ బ్లౌజ్ బాగా ఇచ్చారు కదా, చాలా బాగుంది. చీర అంతా మనకు అలా ప్లెయిన్ వస్తుంది.
స్పెషల్ అంతే.
బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత ఉంది ఇది?
4500 after discount.
4500 అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ వస్తుంది. ఇది ట్రై చేస్తాను ఈసారి, ఆ బార్డర్ కట్టేశాను కాబట్టి
ఇది చాలా బాగుంది బ్లౌజు, ఇంకా వేరే వాటికి కూడా వేసుకోవచ్చు మనం.
కదా. బ్లౌజ్ వెరైటీగా ఉంది.
వెరైటీ ఉంది బ్లౌజు, పళ్ళు మంచి రిచ్ లుక్ ఉంది,
ఈ కలర్ కూడా బాగుంది, కొత్తగా ఉంది.
కలర్స్ బాగుంది.
ఇవి టస్సర్ జార్జెట్కి రెప్లికా అని చెప్పొచ్చండి. ఇవి మళ్ళీ మీకు ఏంటంటే ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఇందులో 6 కలర్స్.
6 కలర్స్ వచ్చాయి. అన్నింట్లోకి మా ఎల్లోయే హైలైట్ అయిపోతుంది బాగా.
ఎల్లో చాలా బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది.
ఈ బ్లౌజ్ తీసుకుంటే వేరే శారీస్ మీద కూడా మనకి యూజ్ అయిపోతుంది.
పింకు ఎన్నో శారీస్కి వస్తుంది ఈ బ్లౌజ్.
చాలా బాగుందండి ఇది.
అమ్మ ఒక రెండమ్మ
తీసి చక్కగా ఎల్లోని పక్కన పెట్టు, కలిపి.
ఎల్లో అంటే పక్కకు.
నెక్స్ట్ శారీ
అందులోనే సేమ్ దాంట్లోనే ఇక్కడ మ్యాంగోస్ మారుతాయి, కొంచెం బార్డర్ మారుతుంది అంతే.
కొద్దిగా మారిందంతే.
అంతే.
దీనికి కూడా ఒకసారి మనం బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది ఆల్మోస్ట్ కదా.
బ్లౌజ్ కూడా అలా అంతే, Same price 4500.
ఇది అంతే ధర అంటారా? same. Okay.
ఇందులో కూడా సేమ్ కలర్స్.
ఇది కూడా బాగుంది, కలర్స్ బాగున్నాయి, మంచి లైట్ కలర్స్. మీకు కావాలనుకుంటే డార్క్ కలర్కి వెళ్ళొచ్చు. మొత్తం ఇందులో 6 ఎల్లో ఎంత బాగుందో అసలు.
ఇందులో కూడా ఎల్లో ఉంది.
ఇందులో ఎల్లో బాగుందండి.
ఇందులో
మిగతా కలర్స్ బాగాలేదని కాదు కానీ నాకు ఎల్లో ఇష్టం కాబట్టి ఎల్లో చాలా బాగుంది శారీ.
7 కలర్స్, 7 కలర్స్.
7 కలర్స్. ఇవన్నీ కూడా టస్సర్ జార్జెట్లో మనకి ప్రీమియం క్వాలిటీ అండి. అంతకుముందు వీడియోస్లో మనం టస్సర్ జార్జెట్లో బిగ్ బార్డర్ చూసాం కదా, అది కూడా అదైతే సేమ్ ఇంకా అసలు 20,000 టస్సర్ జార్జెట్ శారీలానే ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా ఇచ్చారండి. నెక్స్ట్
ఇది వచ్చేసి మీకు ఇది డిఫరెంట్ క్రేప్ అండి. క్రేప్ మీద ఫ్లోరల్ వచ్చేసి మళ్ళీ జర ఇది మెత్తగా అన్ని కొత్త క్లాతులు మేడం, చెప్పడానికి కూడా రావట్లేదు,
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది కదా, పేర్లు వెతుక్కోవాల్సి వస్తుంది, అంత బాగున్నాయండి.
అట్లనే ఉన్నాయి.
కానీ క్వాలిటీ మెయింటైన్ చేశారు, చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ మనకి ఇలా వెరైటీగా వచ్చింది, ఫ్లోరల్ బాగుందండి.
ఇది బ్లౌజ్, ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది.
ఇది కూడా కిట్టి పార్టీస్కి వాటికి చాలా బాగుంటుంది.
ఎంత స్మూత్ ఉంది చూడండి.
చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 3850కి వస్తుంది.
ఓ తక్కువలోనే ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 3850 అండి. బాగుంది ఈ చీర కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. ఇందులో 2 డిజైన్స్ మిక్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ మారుతాయి.
బాగుంది, ఎంత బాగుందో కొత్త కలర్.
ఇది కూడా చాలా బాగుంది.
బ్లాక్ చూడండి అసలు.
బ్లాక్ అయితే ఇంకా అసలు మాటలు లేవు, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అన్నట్టున్నాయండి బ్లాక్ అసలు. ఇవాళ పద్మావతి కలెక్షన్స్లో చీరలే మాట్లాడుతున్నాయి, మేము మాటలు ఎత్తుక్కుంటున్నాం అంతే. చీరలు చాలా బాగున్నాయండి అన్నీ కూడా దసరా స్పెషల్గా మీకు ఎక్కడా దొరకవు అలా అటువంటి డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. సో మంచి కలర్ చార్ట్ ఉంది కదా, ఆ కలర్ చాలా బాగుందండి ఇప్పుడు మీరు తీసింది, ఎప్పుడో వచ్చేది.
చేశారు. అవును. అవును.
మంచి కలర్స్ ఉన్నాయి,
ఇదిగో మీ ఫేవరెట్ కలర్ కూడా వచ్చేసి
చాలా బాగున్నాయి శారీస్. ఎల్లో అయితే ఇంక అసలు మాటలు లేవు. కలర్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అలా అని ధర కూడా ఎక్కువ కాదు, 3850కి వచ్చేస్తున్నాయి మీకు.
850.
చాలా బాగున్నాయి పద్మావతి కలెక్షన్స్లో. ఈ కలెక్షన్ మీకు నచ్చితే మీరు చక్కగా వీడియో కాల్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, సారీ ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ కూడా అండి చాలా క్వాలిటీగా చాలా బాగుంది, మెత్తగా కూడా చాలా బాగుంది శారీ.
చాలా డిఫరెంట్ క్లాత్ అసలు
మీకు చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుందండి.
బాగుంటుంది.
నెక్స్ట్ అండి
ఇది సాటిన్ మష్రూమ్, సాటిన్ క్రేప్
సాటిన్ కదా, బాగుంది. సాటిన్ మష్రూమ్ అలా వచ్చింది, కానీ సాటిన్ కూడా లైట్గా ఉండి మనకి మెరుస్తూ ఉందండి, బాగుంది.
లైట్గా ఉంది.
దీనికి డిఫరెంట్ బార్డర్,
డిఫరెంట్ బార్డర్, పట్టు లుక్ ఉంది సేమ్
పట్టు శారీలా. పైగా మన పళ్ళు అంతా కూడా మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చిందండి. ఫ్యూజన్ శారీ లాగా బార్డర్ మనకి చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఒక రకంగా పటోలా డిజైన్ వచ్చింది, బ్లౌజ్ బాగా ఇచ్చారు.
డిజైన్ లాగా. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇంకా సూపర్ అండి ఈ చీర, మాటలు లేవు, అంత బాగుంది. కాస్ట్లీ లుక్లో ఉంది శారీ. ఎంత ఉందండి ఇది?
ఇది 5500కి వస్తుంది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్.
ఆఫ్టర్ డిస్కౌంట్. కాస్ట్లీ అండి, కాస్ట్లీ లుక్ ఏమిటి, కాస్ట్లీ చీరే.
కాస్ట్లీనే ఇది, క్లాత్కే ఉంటుంది మేడం.
నిజం బాగుందండి, చాలా బాగుంది. అంటే ఇప్పుడు 10,000 ఆ శారీస్ లాగా ఆ లుక్ని ఇస్తాం.
దసరా కదా అందుకే అన్ని డిఫరెంట్, కొంచెం మంచి మరీ పట్టు కాకుండా డిజైనర్ శారీస్ తెచ్చాను.
అవును, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది, సపోటా కలర్. ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది. ఎందుకు అలా అన్నా అంటే రేపొద్దున కింద ఎవరు కమెంట్ పెడతారు, మీ ఇద్దరికి 5,000 బడ్జెట్ రేంజా అంటారు.
బడ్జెట్
అంటే కొన్ని కొన్ని చీరలకి ఉపమానంగా తీసుకుంటాం దాన్ని అంతే.
తీసుకుంటాం
5,000 మాకు ఎక్కువేనండి బాబు.
అంతే.
మొత్తం 5 కలర్స్ చాలా బాగున్నాయి. అందరూ మంచివాళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా మా సబ్స్క్రైబర్లు మంచివాళ్ళని చెప్తూ ఉంటారు. ఎక్కడో ఒకళ్ళిద్దరు అంతే, తప్పదు అది. ఇంకా ఛానల్కి దిష్టి పోయింది అనుకోవాలి.
ఇంకా అది ఎక్కడైనా ఉంటుంది అంతే.
ఇది కూడా చాలా బాగుంది
ఇది కూడా ఎంత అసలు చీరలు చూసారు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో.
కదా, లైట్ వెయిట్ ప్లస్ క్లాత్ కూడా చాలా బాగుంది,
చాలా బాగా అసలు కడితే కట్టినట్టు ఉండదు, అంత Light weight.
కట్టినట్టు ఉండదు. అవును, ఇది కూడా టిష్యూలో వచ్చిందండి మనకి. ఇదంతా కూడా వీవింగే, మళ్ళీ బ్రష్ పెయింట్ అలా కూడా కాదు, ఇది వీవింగ్ స్టైల్ అండి.
వీవింగ్ అండి కాదు, ఇదిగోండి వీవింగ్ అండి,
వీవింగ్ వచ్చింది. అసలు వాళ్ళు అలా ఎలా ఆలోచించి తయారు చేస్తున్నారో చీరలు, చాలా బాగుంది.
చాలా గ్రేట్.
ఇది ఎంత ఉందండి?
ఇది కూడా 5500కి వస్తుంది.
అచ్చా, 5500. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
కలర్స్ బాగున్నాయండి, లైట్ నుంచి డార్క్ వరకు కూడా ఉన్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. పద్మావతి కలెక్షన్స్లో దసరా స్పెషల్గా చాలా మంచి శారీస్ వచ్చాయండి. వీడియోలో నేను అన్నీ చేయలేను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఫోన్ చేయండి, మీకు ఎన్ని ఉన్నా కూడా ఫొటోస్ పంపిస్తారు. ఇక నెక్స్ట్ ఏంటంటే నేను కట్టుకున్న చీర గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాలండి. నాకు ఈ మధ్యకాలంలో 1-2 చోట్ల చూసిన తర్వాత నేను పద్మావతి గారికి నేను ఆ ఫొటోస్ పెట్టాను, మీరు వీలైతే తెప్పించండి ఆ చీరలోని. ఇది ఏంటంటే పటోలా బార్డర్ వచ్చి ప్లెయిన్ వచ్చి, ఇది పద్మావతి కలెక్షన్స్లోనే తీసుకున్నాను. ఆ చీరల్లోనే ఇప్పుడు మనం మంచి కలర్స్ చూడబోతున్నామండి. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయండి. నేను తీసుకున్న శారీలో మీకు ఆల్ ఓవర్ వచ్చింది మొత్తం.
ఆల్ ఓవర్ వస్తుంది. ఆల్ ఓవర్ వస్తుంది.
కానీ భలే ఉన్నాయండి చీరలు, కట్టుకుంటే కూడా కంఫర్ట్ ఉంది, కంప్లీట్ లైట్ వెయిట్. ఎంత బాగున్నాయో చీరలు అసలు. స్టెప్ పెట్టుకోకపోతే ఇంకా బాగుంటుంది శారీ. ఇవి ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది కూడా అంతేనండి, 4950కి వస్తుంది.
అచ్చా, చాలా బాగుంది.
ఇదేమో 5200.
అచ్చా, వీవింగ్ని బట్టి ధర మారుతూ ఉంటుంది.
మీరు కట్టుకుంటే కొద్దిగా అంతే. ఇది బ్లౌజ్.
ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయి?
2 కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇదొకటి, ఇంకొకటి navy blue.
మంచి navy blue next Colour, ఇది చాలా బాగుందండి.
ఇది చాలా బాగుంది.
నేవీ బ్లూ కూడా చాలా బాగుంది, కానీ ఇది ఇంకా బాగుంది శారీ.
క్రీమ్ మీద డిజైన్
పూర్తిగా మనకి పటోలా శారీ లానే ఉంది కదా, పూర్తిగా పటోలా.
చాలా బాగుంది.
అసలు ఆ వీవింగ్ ఇదంతా కూడా వీవింగే, మళ్ళీ ఏదో ప్రింట్ వేయటం అలా కూడా కాదండి, మొత్తం వీవింగ్.
ఎక్కడ ఇగో మీకు ఇక్కడ గుచ్చుకోవడం బయటికి వెళ్ళలేదు అసలు.
చీర ఎంత బాగా తయారు చేశారో చూడండి. పైగా దీనికేమో పింక్ చాలా బాగా ఇచ్చారు, ఎంత బాగా ఇచ్చారో చూడండి పింక్.
Contrast blouse అసలు హైలైట్ sari.
Beautiful sari కదా, అసలు మాటలు లేవు అంతే. ఇదైతే చాలా చాలా బాగుందండి చీర. నెక్స్ట్ ఇప్పుడు నేను కట్టుకున్న బ్లాక్ శారీ, ఒకసారి ఈ చీర కూడా మీకు చూపిస్తాను, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Same sari,
ఇదేనండి పద్మావతి కలెక్షన్స్లో నేను తీసుకున్న శారీ. ఇది ఏంటంటే మనకి మంచి క్రేప్ వస్తుంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం షైనింగ్ తోటి మెరుస్తుంది. ఎందుకు ఇష్టపడి తీసుకున్నానంటే ఈ కాశ్మీరీ వర్క్ మనం సాధారణంగా కాట్రాకు కానీ, మనం కాట్రాలో జమ్మూ వైష్ణోదేవి దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా వరకు కాస్ట్లీ షాల్వాస్ అన్ని డిజైన్ కూడా ఇదే ఇస్తూ ఉంటారు. అలాగే డ్రెస్సెస్ కూడా ఎక్కువ డిజైన్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకి ఇవి ఫ్యాన్సీలో వచ్చాయనుకోండి, పళ్ళు అంతా కూడా ఏంటంటే ఇలా కాశ్మీరీ ఇచ్చారు. ఇది లాస్ట్ టైం నేను పద్మావతి గారు షూట్ కోసం రెడీ చేస్తుంటే ఆ రోజు మాకు టైం సరిపోక చేయలేదు. నచ్చి తీసేసుకున్నా, కట్టుకున్నా. ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తున్నా. మీకు నచ్చితే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి, చాలా బాగుంది. అంటే బ్లాక్ నచ్చి తీసుకున్నాను, కానీ కలర్స్ కూడా ఉన్నాయి. 4950 ఆ రేంజ్లో మీకు వచ్చేస్తున్నాయి. మరి అందులో కలర్స్ కూడా చూసేద్దాం. మీరు అస్సలు స్కిప్ చేయకండి, చీరలు అయితే చాలా బాగున్నాయి. నేను తీసుకున్న black కొంచెం design మారింది అనుకుంటా కదా, సేమేనా?
same same design, same design, same design, same sari, same sari.
same sari అండి, మీకు కావాలంటే తీసేసుకోవచ్చు. Blouse చాలా చాలా బాగుందండి.
ఇది బ్లౌజ్. ఇందులో కలర్స్
ఓకే, అంటే ఎలా ఉందంటే పద్మావతి గారు కొంచెం రిచ్ లుక్ లాగా.
రిచ్ లుక్ చాలా బాగుంది.
అసలు ఈ కలర్ కట్టుకుని ఇలాంటి కలర్స్ కట్టుకుంటే ఇంక మనం కాస్ట్లీ పట్టు చీర కట్టుకుని ఫంక్షన్కి వెళ్ళిపోయినట్టే.
పట్టు చీరలాగానే ఉంటుంది.
అంటే బ్లాక్ ఇష్టపడి చాలా రోజుల తర్వాత అని తీసుకున్నాను, కానీ ఇందులో ఇది ఒక కలర్ కూడా చాలా బాగుందండి.
ఇందులో 3 కలర్స్, ఈ డిజైన్లో 4 బ్లాక్ తోటి 4 కలర్స్.
3 కలర్స్ మొత్తం మనకి 4 కలర్స్ వస్తాయి. మీకు నచ్చితే తీసేసుకోండి.
ఇందులో కొత్త డిజైన్స్ కూడా వచ్చాయి. ఇది కూడా ఇంకా బాగుంది,
ఇది ఇంకొక వర్క్. ఎంత బాగుంటున్నాయంటే ఈ చీరలు అసలు లైట్ వెయిట్, మీ ఇష్టం. ఇంకా మీరు అలా సబ్బుతోటి అంటే మరీ బాధేసినట్టు కాకుండా సర్ఫ్లో అలా ముంచి కూడా తీసి ఆరేసి వేసుకోవచ్చు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ మీకు మన్నుతుంది కూడా చాలా బాగా.
చాలా బాగుంది.
ఇది పళ్ళు అండి, కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చి
ఇది ఇంకా బాగుంది, అరే మిస్ అయ్యాను కదా,
హైలైట్. ఇది మళ్ళీ మీరు తీసుకున్నాక వచ్చాయి కొత్త డిజైన్స్.
నేను తీసేసుకున్నాక వచ్చాయి, అందుకే తొందర పడకూడదు అంటారు. వీడియో దాకా ఆగచ్చు కదా.
ఇది కూడా బాగుంది, బాగుంది. ఇది కూడా ఇందులో కలర్స్
ఇందులో కలర్స్ కదా, ఇది రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చి చాలా బాగుంది. నేవీ బ్లూ కూడా చాలా బాగుంది.
ఈ బ్లూకి బ్లౌజ్ చూద్దాం. కాంట్రాస్ట్ సెల్ఫ్
నెక్స్ట్ సారీ
ఒకటి బ్లౌజ్ చూసిద్దాం.
బ్లౌజ్ ప్లెయినే వచ్చింది కదా ఇందులో.
సెల్ఫే వచ్చింది, వైట్ ఒక్కదానికే కాంట్రాస్ట్ వచ్చింది.
అచ్చా, ఇది సారీ.
ఇది సెల్ఫే, సెల్ఫే.
నెక్స్ట్
ఎల్లో,
నెక్స్ట్ ఎల్లో,
ఇది బ్లాక్,
మళ్ళీ ఇందులో కూడా బ్లాక్ వచ్చింది. సేమ్ ఆ డిజైన్లో బ్లాక్ వచ్చిందండి.
ప్రతి దాంట్లో బ్లాక్.
మొత్తం 4 కలర్స్. నెక్స్ట్ శారీ మంచి ఎల్లో వచ్చింది.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
దీనికి కూడా మనకి మొత్తం కాశ్మీరీ వర్క్ స్టైల్లో ఇచ్చారండి.
దీని కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్.
పటోలా డిజైన్ కాదు, కాశ్మీరీ వర్క్ వచ్చిందండి. ఆ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ఒకటే ధర.
Price same
okay, 4900లో ఇంకా వస్తాయండి.
950.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. బాగున్నాయి చీరలు అయితే, చాలా కంఫర్ట్గా చాలా బాగున్నాయి.
ఇందులో 3 కలర్స్.
3 కలర్స్. ఇది చాలా బాగుంది కదా.
నెక్స్ట్ వచ్చేసి ఇది
ఇది చూడటానికి అలా పింక్లా ఉంది కానీ కడితే మాత్రం చాలా బాగుంటుంది.
చాలా.
మంచి పింక్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. చాలా చాలా బాగుంది శారీ.
ఇందులో కూడా కలర్స్.
ఇందులో ఫ్యాబ్రిక్ ఇంకా బాగా తెలుస్తుంది ఈ కలర్లో, పింక్లో.
పింక్
వైట్ కూడా చాలా బాగుంది ఇందులో.
ఇది కొంచెం రెడ్, ఇది different maroon and red mix.
రెండు కలిపి వచ్చింది, పింక్ రెడ్, నేవీ బ్లూ.
ఇది నేవీ బ్లూ, ఇది వచ్చేసి డిఫరెంట్ గ్రీన్.
ఇందులో కొంచెం కలర్స్ డిఫరెంట్ వచ్చాయండి. అందులో కొంచెం రిపీట్ అయ్యాయి కానీ ఆ డిజైన్స్లో ఇవైతే కలర్ డిఫరెన్స్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. ఇంకా కావాలన్నా కూడా వస్తాయి, కానీ నచ్చిన వారు మాత్రం మీరు వెంటనే బుక్ చేసుకోండి. దసరా స్పెషల్గా చూపించిన శారీస్ అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంది. చాలా చాలా నాకైతే చాలా బాగా నచ్చాయండి దసరా కలెక్షన్ అంతా కూడా. అలానే ఏదో భారీగానూ లేవు, రీజనబుల్గా చాలా చక్కగా. మీరు 3000 అనుకుంటారా, 3000 చీర చాలా బాగుంది. 5000 అనుకుంటారా, 5000 చాలా బాగుంది. అలా ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళకి చాలా చాలా బాగున్నాయి. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. నేను ఫోన్ నెంబర్ అన్నీ కూడా ఇస్తాను నేను మీకు. మీరు డైరెక్ట్ అవకాశం ఉంటే స్టోర్ని విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇవన్నీ మాత్రమే అని కాదు, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి కదా, మీకు నచ్చినవి కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఎలాగో శుభకార్యాలు ఉన్నాయి కాబట్టి పట్టు కూడా ఆల్ వెరైటీస్ అన్నీ ఉంటాయండి పట్టు. నేను నెక్స్ట్ దసరా దగ్గర నుంచి ఇంకా పట్టు చూపిస్తాను. ఎందుకంటే నవంబర్లో మనకు పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి మేడం దగ్గర ఏంటంటే మనకి గద్వాలు, చందేరి, తర్వాత నారాయణపేట, కంచి ఇవన్నీ ఉన్నాయి.
కంచిపట్టు.
అవన్నీ నేను దసరా దగ్గర నుంచి, దసరా ఈ హడావుడి అయిపోయిన తర్వాత తప్పకుండా చూపిస్తాను. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. ఈ పెళ్లి ముహూర్తాలని దృష్టిలో ఉంచుకుని నేను ఆ చీరలు చూపిస్తాను. ప్రస్తుతం ఇవి దసరా స్పెషల్. మీకు నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.